హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్తో వచ్చాను అనమాట. ఈ రీడింగ్ ఏంటంటే ఒక వ్యూవర్ యొక్క రిక్వెస్ట్ అనమాట. ఇది ఏంటంటే 2026లో మీ మ్యారేజ్ అవుతుందా లేదా అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. అలాగే ఈ టాపిక్తో నేను రీడింగ్ చేసి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు, ఎవరు చూడరు. ఎందుకంటే ఇక్కడ నా ఛానల్ వ్యూవర్స్ సింగిల్స్ తక్కువ, మిగతా రిలేషన్షిప్లో వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో అందుకని రెండు గ్రూప్స్ చేస్తున్నాను ఈ రీడింగ్కి. ఒక గ్రూప్ 1 ఏంటంటే సింగిల్స్ మీకు మ్యారేజ్ అవుతుందా లేదా 2026లో, అలాగే రిలేషన్షిప్లో ఉండే వాళ్ళకి మీకు 2026లో యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరుగుతుందా అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. ఓకే, సో ఈ రీడింగ్ అనేది ఇద్దరి వాళ్ళకి వర్తిస్తుంది, సింగిల్స్కి వర్తిస్తుంది, రిలేషన్షిప్లో ఉండే వాళ్ళకి రెజినేట్ అవుతుంది అనమాట. సో ఈ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks. అలాగే నాకు ఈ మధ్య Personal Readings అనేవి చాలా చాలా ఎక్కువగా వస్తున్నాయి. అందరికీ చాలా thanks. నా పైన నమ్మకం ఉంచి నా దగ్గర రీడింగ్స్ తీసుకుంటున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా టారో కోర్స్ తీసుకుంటున్న వారందరికీ, నా మెంబర్స్కి కూడా చాలా ధన్యవాదాలు అనమాట. So we are one family. Sun Tarot అనేది ఒక మనందరము ఒక ఫ్యామిలీ లాగా ఉంటున్నాము. సో అందులో ఎటువంటి మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా అందరం హ్యాపీగా హెల్తీగా ఉండటం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సరేనా? Let us start the reading. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు చూద్దాము నా పైల్ నెంబర్ 1 వ్యూవర్స్ ఎవరైతే సింగిల్స్ ఉన్నారో వాళ్ళకి 2026లో మ్యారేజ్ అవుతుందా లేదా అనేది మనం ఏంజల్స్ని అడుగుదాము. ఆ తర్వాత నేను టారో కార్డ్స్ని కూడా అడుగుతాను. ఓకే, ఈ 2026లో నా వ్యూవర్స్ ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో, ఎవరైతే సింగిల్గా ఉన్నారో, ఎవరైతే సంబంధాల గురించి వెతుకుతున్నారో వాళ్ళకి మ్యారేజ్ అవుతుందా లేదా? Spirits and angels, there is something better. Okay, ఇంకా చూద్దాము, టారో కార్డ్స్ తీసి చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఈ 2026లో నా సింగిల్స్ ఎవరైతే ఉన్నారో నా వ్యూవర్స్లో వాళ్ళకి మ్యారేజ్ అవుతుందా లేదా మాకు ఆన్సర్ చెప్పండి. Page of Swords, the Chariot and Two of Wands. Okay, so ఇక్కడ నాకేం కనిపిస్తుందంటే మ్యారేజ్ అవినా కాకపోయినా ఒక ఏదో ఒకటి గుడ్ న్యూస్ అనేది వస్తుంది మీకు, ఒక సెలబ్రేషన్ అనేది వస్తుంది. అంటే మేబీ మీకు సంబంధం అనేది కుదరచ్చు. మేబీ నెక్స్ట్ ఇయర్లో మీరు ఎంగేజ్మెంట్ అది చేసుకోవచ్చు, ఒక ప్రధానం అనేది చేసుకోవచ్చు. సో మేబీ ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ 2027లో మీకు మ్యారేజ్ అనేది అవ్వచ్చు. నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఒక కోర్ట్షిప్ అనేది నాకు కనిపిస్తూ ఉంది. కోర్ట్షిప్ అంటే ఏంటంటే ఒక సంబంధం అనేది ఖాయం చేసుకున్నాక కొంత టైం అనేది ఉంటుంది. ఒక ఎంగేజ్మెంట్కి కానీ ఒక మ్యారేజ్కి కానీ ఒక గ్యాప్ అనేది ఉంటుంది కదా. సో దాన్ని కోర్ట్షిప్ అంటారు అనమాట. కోర్ట్షిప్ అంటే ఒకరినొకరు తెలుసుకోవటానికి ఇచ్చే ఒక సమయం అనమాట. సో అందులో ఆ టైం పీరియడ్లో ఏంటంటే ఎవరైతే వైఫ్ I mean కాబోయే వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారో వాళ్ళు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటానికి, వాళ్ళ అభిరుచులు అన్నీ తెలుసుకోవటానికి ఇచ్చే ఒక టైం అనమాట. ఓకే, సో ఇక్కడ నాకేం కనిపిస్తుందంటే ఈ ఇయర్లో 2026లో ఏమవుతుందంటే ఒక వ్యక్తి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనేది నాకు కనపడుతుంది. రిలేషన్షిప్ అనేది చెప్పలేను, ఎవరో ఒక వ్యక్తి లాంగ్ డిస్టెన్స్లో ఉంటారంటే మీకు కాబోయే ఒక పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు, కానీ మీకు వాళ్ళు తెలిసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకు మీరు తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని అయితే అబ్జర్వ్ అనేది చేస్తున్నారు. ఇద్దరికి ఒకరికొకరికి తెలియదు, ఒకరి గురించి ఒకరికి పెద్దగా తెలీదు. సో వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని అయితే అబ్జర్వ్ చేస్తున్నారు. ఒకవేళ సంబంధం అయితే కూడా మీకు తెలియకుండా మధ్యవర్తులు మీ డీటెయిల్స్ ఇచ్చి ఉండొచ్చు, మీ ఫోటో ఇచ్చి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మీ కాబోయే ఒక భార్య కానీ భర్త కానీ సో మిమ్మల్ని దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే ఒక ఎయిర్ సైన్ అయ్యే అవకాశం ఉంది, అంటే కుంభము, తుల, మిథున్ రాశి అయ్యే అవకాశం ఉంది. అలాగే కర్కాటక రాశి కూడా అయ్యే అవకాశం ఉంది. కొంతమందికి ఏంటంటే ఏరీస్, లియో, సాజిటేరియస్ కూడా అయ్యే అవకాశం ఉంది. సో ఇటువంటి వ్యక్తి మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు, వాళ్ళు ప్లానింగ్ చేస్తున్నారు. సో రెండు ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఎవరైతే మిమ్మల్ని పెళ్లి చేసుకోబోతున్నారో వాళ్ళకి రెండు ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. సో వాళ్ళు మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. ఒక ఏంటంటే మేబీ వాళ్ళు అబ్రాడ్లో చదువుకోవడానికి వెళ్ళి ఉండొచ్చు, లేదంటే ఒక ప్రాజెక్ట్ పైన వెళ్ళిండొచ్చు. అటువంటి వ్యక్తి ఏంటంటే తన సక్సెస్ని సాధించి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. కొంతమందికి ఇది లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది, ఎవరైతే నా సింగిల్స్ ఉన్నారో. సో ఇది ఈ ఇయర్లో మీకు వాళ్ళపైన ఇష్టం అనేది పుట్టచ్చు, లేదంటే మీరు లవ్లో పడచ్చు. సో ఎందుకంటే నాకు ఇక్కడ చాలా డిఫరెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. ఏంటంటే మీ ఇద్దరికి ఒక క్యాస్ట్, కల్చర్, రిలీజన్, హైట్ అన్నీ అనమాట, కలరు అన్నీ కూడా, ఏజ్ అన్నీ కనబడుతున్నాయి నాకు డిఫరెన్సెస్. సో దానివల్ల ఏంటంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇది ఒక లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీకు ఎవరూ తెలియకపోతేను కూడా మేబీ 2026లో మీకు ఆ వ్యక్తి అనేది పరిచయం అవ్వచ్చు. అలాగే మీరు వాళ్ళంటే ఇష్టపడి లవ్లో పడే అవకాశం ఉంది. అదైతే నాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైతే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారో వాళ్ళు మీ గురించి తెలుసుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నారు, మిమ్మల్ని సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లాగా, లాంగ్ డిస్టెన్స్ కనెక్షన్ లాగా అనిపిస్తుంది. అంటే బేసిక్గా మీకు వీళ్ళ గురించి ఏమీ తెలియదు, మీరు ప్యూర్ సింగిల్, మీకు అసలు ఎటువంటి వాళ్ళు మీ లైఫ్లో అనేది లేదు. కొంతమంది ఇది కూడా చెప్తుంటారు, మేడం మేము చాలా మంచి ఫ్యామిలీ నుంచి, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా మంచిది, మాకు ఇట్లాంటి అలవాట్లు లేవు, లవ్ చేయడము ఇలాంటివంతా మాకు తెలియదండి మా ఫ్యామిలీస్లో అనేసి చాలా గర్వంగా చెప్తుంటారు. అమ్మ, ప్రేమించడం అనేది తప్పు కాదు, అది పెద్ద నేరం కాదు, దానికి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి సంబంధమే లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పిల్లలు కానీ వాళ్ళందరూ కూడా లవ్ మ్యారేజెస్లే చేసుకుంటున్నారు. సో దానిలో తప్పు పొరపాటు అనేది అయితే ఏమీ లేదండి. అది ఒక రకంగా చెప్పాలంటే ఒక సంకుచిత స్వభావం అనమాట, నేరో మైండెడ్ అంటారు కదా. సో అది అంతా మీరు పక్కన పెట్టి ఈ కాలం ఈ జనరేషన్ ఎలా ఉంటున్నారు అనే దాన్ని మీరు కొంచెం ఏమంటారు ఆకలింపు చేసుకోండి. ఇప్పుడు మేము ఉండేది బెంగళూరులోని, ఇది ఇక్కడ ఎవ్వరు ఎవరిని పట్టించుకోరు. ఇట్లా చిన్న చూపు చూడడం కానీ ఇట్లా చెత్త ఆలోచనలు కానీ ఇక్కడ అనేది నేను చూడలేదు చాలా మట్టుకి నా సర్కిల్ కానీ ఎవరైతే కానీ. Very broad minded, very narrow minded అయితే ఇక్కడ వాళ్ళు అయితే కాదనమాట. సో అలాగా మీరు కూడా ఒక మీ అంటే ఎప్పుడు బావిలో కప్పల్లాగా కూపస్థ మండుకల్లాగా ఉండకుండా కొంచెం బయటకు వచ్చి ఆలోచించండి, అసలు జనాలు ఎలా ఉంటున్నారు అనేది కూడా చూడండి. మీరు లవ్ చేయలేదు లేదంటే మిమ్మల్ని ఎవరూ లవ్ చేయట్లేదంటే అది మీ ఆలోచన, అది మీ డెసిషన్. ఎవరిని ఎవరు జడ్జి చేసుకోలేరు కదా, మీ ఇష్టం అది. మీరు ఎవరితోనే లవ్ చేయకూడదని అనుకుంటున్నారా, లేదంటే మీకు ఎవరు మిమ్మల్ని ఇష్టపడటం లేదా, అది మీ ఇది మీ పర్సనల్ విషయం కదా. కానీ అన్నిట్లో అట్లా కామెంట్లు చేయడము అదంతా ఏంటంటే అది తప్పు, ఓకేనా? సో నాకు ఇక్కడ కనిపించేది ఏంటంటే మీకు ఒక పర్సన్ అనేది మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు నెక్స్ట్ 2026లో. సో వాళ్ళతో మీరు ఫస్ట్ ఇష్టపడచ్చు, తర్వాత మీరిద్దరిది ఇది లవ్గా మారచ్చు. కాకపోతే వీళ్ళైతే ట్రావెల్ చేసుకొని మీ దగ్గరికి అయితే వద్దాం అనుకుంటున్నారు. ప్రస్తుతానికి నాకు ఇక్కడ లవ్ కనెక్షను, రిలేషన్షిప్ అలాంటిది ఏమి కనిపించట్లేదు. మీరు ఒక న్యూ పర్సన్ని కలుస్తారు, కానీ ఆ పర్సన్కి మీ గురించి అయితే తెలుసు. అది మరి ఎవరి ద్వారా తెలుసు అనేది మీకు తర్వాత రివీల్ అవుతుంది ఆ సీక్రెట్ అనేది. కాకపోతే వీళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటున్నారనమాట. ఈ వ్యక్తి 2026లో మీ లైఫ్కి అనేది రాబోతారు, ఓకేనా? సో ఏంజల్స్ కూడా మనకు అదే చెప్తున్నారు, there is something better అంటున్నారు. అంటే ఏంటంటే ఇంతవరకు మీరు ఏ స్టాగ్నెంట్ కండిషన్లో ఉన్నారో, ఏదైతే బాధపడుతున్నారో, నాకు ఇంకా మ్యారేజ్ అవ్వలేదనేసి మీరు ఫీల్ అవుతున్నారో, so there is something better. అంటే 2026లో మీరు ఒక మార్పు అనేది చూడబోతున్నారు, ఒక ప్రోగ్రెస్ అనేది చూడబోతున్నారు. There is something better అనేది అయితే మీరు చూడబోతున్నారు. అంటే ఏంటంటే ఏదో ఒక మంచి అనేది జరగబోతుంది. సో ఆ మంచి మనకి టారో కార్డ్స్ చెప్పే విధంగా చూస్తే కనుక ఈ ఒక వ్యక్తి అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో మళ్ళీ మనము అదే క్వశ్చన్ అడుగుదాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, నా సింగిల్స్, నా వ్యూవర్స్లో ఎవరైతే సింగిల్స్ ఉన్నారో వాళ్ళకి 2026లో మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? ప్లీజ్ మాకు ఆన్సర్ చెప్పండి. నా సింగిల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2026లో మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? ప్లీజ్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Four of Swords, Queen of Pentacles, the Lovers. Okay, నేను చెప్పిన దాన్ని మళ్ళీ ఈ లవర్స్ కార్డ్ అనేది కన్ఫర్మ్ చేస్తుందండి. మీ లైఫ్లోకి అయితే మీరు ఇంతవరకు ఏదైతే బాధపడుతున్నారో, భయపడుతున్నారో, ఒక రెస్ట్ అండ్ రిజువినేషన్లో ఉన్నారో, మీరు ఒక స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారో, ఎటు కదలకుండా అలాగ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారో, ఏ యాక్షను తీసుకోకుండా, అటువంటి వాళ్ళకి మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. ఒక స్టెబిలిటీ అనేది రాబోతుంది, ఒక ఎక్స్ట్రా ఫ్యామిలీ అనేది ఏర్పడబోతుంది. అంటే ఏంటంటే ఒక వ్యక్తిని మనం ఇష్టపడుతుంటే వాళ్ళ ఫ్యామిలీని కూడా మనం ఇష్టపడతాం కదా, అలాగా ఎవరో ఒక వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అది మెల్లిగా ప్రేమగా అనేది మారబోతుంది. ఎందుకంటే మధ్య లవర్స్ కార్డు కూడా ఉంది. సో ఈ వ్యక్తికి వేరే ఆప్షన్ ఉంటేను కూడా వాళ్ళు మిమ్మల్నే సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళకి వేరే సంబంధాలు ఉంటే కూడా, అంటే ఏంటంటే మ్యాచెస్ వస్తుంటాయి కదా, మ్యారేజ్ సంబంధాలు. సో అలాంటి ఏమైనా సంబంధాలు వస్తే కూడా మిమ్మల్నే వాళ్ళు ఇష్టపడి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటారు. కాకపోతే 2026లో అనేది మ్యారేజ్ అనేది జరగదు. మోస్ట్ ప్రాబబ్లీ మీకు ఒక ప్రధానము, ఒక ఎంగేజ్మెంటు, లేదంటే ఈ కోర్ట్షిప్, మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి మీరు టైం అనేది తీసుకోవచ్చు. లేదంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఒక స్ట్రేంజర్గా కలిసి మిమ్మల్ని తన అట్రాక్ట్ చేసుకొని, అంటే మీరిద్దరు లవ్లో పడి ఆ తర్వాత ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నాక అప్పుడు మీరిద్దరూ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మోస్ట్ ప్రాబబ్లీ నాకు ఒక లవ్ మ్యారేజ్గానే కనబడుతుంది. అరేంజ్డ్ మ్యారేజ్ కంటే కూడా లవ్ మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. కాకపోతే మీరు 2026లో అయితే చాలా హ్యాపీగా ఉంటారు, ఒక ఫుల్ఫిల్డ్ మనసుతో ఉంటారు, ఒక సక్సెస్ సాధించిన ఫీలింగ్ అనేది మీకు వస్తుంది. చాలా there is something better అనేది మీకు కనిపిస్తుంది అనమాట. కాకపోతే మీకు మనసులో ఒక చిన్న భయం కూడా ఉంటుంది, ఓవర్ థింకింగ్ కూడా ఉంటుంది. ఈ పర్సన్ అనేవాళ్ళు నాకు కరెక్టా కాదా, లేదంటే నేను చేస్తున్నది కరెక్టా కాదా, లేదంటే నా ఫ్యామిలీ వాళ్ళు ఈ కనెక్షన్కి ఒప్పుకుంటారా లేదా, సో ఇలాంటి ఆలోచనలు అయితే మీకు ఉండే అవకాశం అయితే ఉంది. దానివల్ల మీరు చాలా ఆలోచించే అవకాశం ఉంది, దేవుణ్ణి ప్రార్థించే అవకాశం ఉంది. కాకపోతే కనుక అల్టిమేట్గా ఈ వ్యక్తి అనేది మీ లైఫ్లోకి వస్తారు. అది ప్రేమగా మారి మీకు పెళ్ళి అయితే అవుతుంది. కానీ 2026లో కాదండి, ఆ తర్వాత రాబోయే రోజుల్లో మీకు మ్యారేజ్ అనేది జరుగుతుంది. ఓకేనా? కాకపోతే ఓవరాల్గా ఏంటంటే మీరు హ్యాపీగా ఉంటారు, మీరు ఎంజాయ్ చేస్తారు. ఈ పర్సన్తోని ఒక ఏమంటారు, ఒక ప్రేమలో పడి ఆ మూమెంట్స్ అయితే మీరు ఎంజాయ్ చేస్తారు. మొత్తానికి 2026 అనేది నా సింగిల్స్ ఎవరైతే ఉన్నారో చాలా హ్యాపీగా ఉండబోతుంది. సింగిల్స్ రెడీ టు మింగిల్ అన్నట్టుగా మీకు ఈ వ్యక్తి అయితే వస్తారు మీ లైఫ్లోకి. మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళు మొత్తం మీ ప్రపంచాన్నే మార్చేస్తారనమాట. మీరు ఆలోచన విధానం కానీ, మీరు చూసే పద్ధతి కానీ అవన్నీ కూడా వాళ్ళు మార్చేసి మిమ్మల్ని ఒక తన మనిషిగా చేసుకోవడానికి చాలా ప్రయత్నిస్తారు. ఓకే, సరేనండి సింగిల్స్, ఇది మీ రీడింగ్. సో మీకు నచ్చిందా, రెజొనేట్ అయ్యిందా? సో దానికి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వచ్చే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిథున రాశి, కర్కాటక రాశి అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? సో ఇప్పుడు మనం చూడబోయేది మన రిలేషన్షిప్లో ఉండేవాళ్ళండి. ఇప్పుడు సెకండ్ గ్రూప్, గ్రూప్ నెంబర్ 2 వచ్చేసి రిలేషన్షిప్లో ఉండేవాళ్ళు. ఆల్రెడీ మీరు రిలేషన్షిప్లో ఉన్నారు. వీళ్ళు ఎవరైనా కావచ్చు, మీ క్రష్ అవ్వచ్చు, lover, boy friend, girl friend, లేదంటే మీ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అవ్వచ్చు, లేదంటే వైఫ్ హస్బెండ్ అవ్వచ్చు. మీరిద్దరు దూరంగా ఉంటే కనుక ఒక యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరుగుతుందా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో రిలేషన్షిప్లో ఉండేవాళ్ళు, లేదంటే క్రష్ ఫీలింగ్స్ ఉండేవాళ్ళు, సో వాళ్ళకి యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరుగుతుందా లేదా? సో ఇక్కడ డిఫరెన్స్ ఉందండి. యూనియన్ అంటే ఫస్ట్ టైం కలవడము, రీయూనియన్ అంటే రెండోసారి కలవడం. ఒకసారి విడిపోయి తర్వాత కలవడాన్ని రీయూనియన్ అంటారు. యూనియన్ అంటే ఫస్ట్ టైం వీళ్ళిద్దరూ కలవటము, ఒక రిలేషన్షిప్లో రావటాన్ని యూనియన్ అంటారు. ఓకే, సో మనం చూడబోయే ఆన్సర్ అదనమాట. Okay, choose a new direction. Okay, అలాగే మనము టారో కార్డ్స్ కూడా తీద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళ యొక్క యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరుగుతుందా లేదా? వాళ్ళ యొక్క యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరుగుతుందా లేదా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The world, Three of Pentacles and the Temperance. Okay అండి. సో మీకు యూనియన్ రీయూనియన్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఒక సైకిల్ అనేది కంప్లీట్ చేస్తారు, ఒక choose a new direction. So మీరిద్దరూ కలవడం అనేది కూడా ఒక ఏమంటారంటే డిఫరెంట్ పద్ధతిలో జరుగుతుంది. రొటీన్గా మీరు వాళ్ళకి ఫోన్ చేయడం, వాళ్ళు మీకు ఫోన్ చేయడం అలాంటివి కాకుండా ఏదో ఒక ట్రావెల్లో మీరిద్దరూ మళ్ళీ కలవడం కానీ, లేదంటే ఒక అకేషన్లో ఇద్దరు కలవడం కానీ, వేరే వాళ్ళ ద్వారా ఇద్దరు మధ్యలో కలవడం కానీ, లేదంటే ఒక షాప్లో ఇద్దరు అనుకోకుండా ఎదురు బొదురుగా రావటం కానీ, సో ఇలాంటిది ఏదో జరిగి మీ కనెక్షన్ అనేది మళ్ళీ ఇగ్నైట్ అవుతుంది. రీయూనియన్ అనేది, యూనియన్ అనేది జరుగుతుంది అనమాట. సో మీరు ఏదో ఒక సైకిల్ అయితే కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసి మళ్ళీ మీరు ఈ కనెక్షన్లోకి వెనక్కి వస్తారు. ప్లస్ నాకు ఇక్కడ ట్రావెల్ కూడా కనిపిస్తుంది. మీరు మీ పర్సన్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావచ్చు. ఒకవేళ మీరు దూరంగా ఉంటే గనక, నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అయితే గనక, ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే గనక వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. సో ఈ నో కాంటాక్ట్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు కంప్లీట్ చేసి ఏదైతే సైకిల్ ఉందో మీతో మళ్ళీ ఫ్రెష్గా ఒక స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ నాకు కొలాబరేషను, టీం వర్క్ కనిపిస్తుంది, త్రీ ఆఫ్ పెంటికల్స్. సో మళ్ళీ మీరిద్దరూ కలిసి పని చేయటం కానీ, లేదంటే బిజినెస్ చేయటం కానీ, ఇద్దరు మళ్ళీ కలవడం అయితే జరుగుతుంది. నేను చెప్పాను కదా, చూస్ ఎ న్యూ డైరెక్షన్ అంటే ఏంటంటే మీరు ఒక లవ్ పరంగా రీయూనియన్ యూనియన్ అయితే అయినా కాకపోయినా సరే మీరిద్దరూ ఇంకా డిఫరెంట్ విధంగా కలుస్తారనమాట. అది జాబ్ పరంగా అవ్వచ్చు, బిజినెస్ పరంగా అవ్వచ్చు, ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది మీ ఇద్దరి కనెక్షన్లోని. మీ ఇద్దరు మళ్ళీ ఒక కలిసికట్టుగా ఒక బ్యాలెన్స్డ్గా వర్క్ చేయటం అనేది స్టార్ట్ చేస్తారు. సో ఇది ఒక ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయితే కూడా, సో మళ్ళీ మీరిద్దరూ కలిసి వర్క్ చేయటం కానీ దానివల్ల మీకు రీయూనియన్ యూనియన్ జరిగే అవకాశం ఉందన్నమాట. సో ఈ బ్యాలెన్స్ ఎలాగ వస్తుంది అంటే ఈ 2026లో మీరిద్దరూ ఈక్వల్గా ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కానీ, ఒక మెసేజెస్ చేసుకోవటం కానీ, సో ఇంతకుముందు ఒకవేళ వన్ వే ట్రాఫిక్లో వెళ్ళిందేమో మీ కనెక్షను, కానీ ఇప్పుడైతే కనుక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంటుంది. ఒక బ్యాలెన్స్ అనేది ఈ కనెక్షన్లో వస్తుంది. ఒక ఇమోషనల్ బ్యాలెన్స్, ఒక ఇద్దరికి కూడా ఒకరి అభిప్రాయాలు ఒకరితో మ్యాచ్ అవ్వటము, ఇవన్నీ కూడా రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది ఈ కనెక్షను అనేది అయితే మనము చెప్పొచ్చు అనమాట. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితేను కూడా మీరు ఒక ఫ్రెండ్స్ లాగా మళ్ళీ కలిసి ఒక వర్క్ చేయటం కానీ కలవటం కానీ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ ఏమి ఎటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి నాకు కనిపించట్లేదు. Eight of Cups, నా వ్యూవర్స్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో సో వాళ్ళకి 2026లో యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరుగుతుందా లేదా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The world మళ్ళీ వచ్చింది. ఒక సైకిల్ కంప్లీట్ చేసి అయితే మీ దగ్గరికి వస్తారు ఖచ్చితంగా. ఎవరో ఒకరి నుంచి దూరం అయ్యి మీ దగ్గరికి వస్తారండి. అది ఒకవేళ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక వాళ్ళిద్దరికి ఆల్రెడీ ఒక ఏమైనా ప్రాబ్లమ్స్ రావచ్చు, సపరేషన్ రావచ్చు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో. ఆ కనెక్షన్ నుంచి వాక్ అవే చేసి మీ దగ్గరికి వస్తున్నారు, అది కూడా ట్రావెల్ చేసి వస్తున్నారు. ఒకవేళ వాళ్ళు వేరే డిఫరెంట్ సిటీ, స్టేట్, కంట్రీలో ఉంటే కనుక సో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి కలుస్తారు. ఎందుకంటే ఇక్కడ 2 ఆఫ్ కప్స్, మీరిద్దరూ ఒక సోల్మేట్స్ అనొచ్చు. ఇద్దరికి చాలా విపరీతమైన ప్రేమ అనేది ఉంది ఒకరంటే ఒకరికి. ఈ ప్రేమ వల్ల మీరిద్దరూ కూడా దూరం అవ్వలేకపోయారు. దానివల్ల మళ్ళీ ఒక రీయూనియన్, యూనియన్ అయితే జరుగుతుంది. కాకపోతే వాళ్ళు ఎవరి దగ్గర నుంచో వాకవే చేసి ఒక సైకిల్ కంప్లీట్ చేసి మీ దగ్గరికి వస్తారు. కొంతమందికి ఏంటంటే మీరు జాబ్ రీత్యా ఇద్దరు వేరే ప్లేస్లోకి వెళ్ళి కలవచ్చు, అంటే ఒక ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, ఒక సిటీ డిఫరెంట్ స్టేటు అవ్వచ్చు. సో మీరు లేదంటే డిఫరెంట్ కంట్రీ కూడా అవ్వచ్చు. సో మీరిద్దరూ అక్కడ కలిసికట్టుగా పనిచేయటము, మళ్ళీ ఈ మాటలు అనేది స్టార్ట్ అవ్వటము, మళ్ళా మెసేజ్లు మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యి ఇక్కడ ప్యూర్ లవ్ అయితే నాకు కనిపిస్తూ ఉంది. 2 ఆఫ్ కప్స్ అనేది ఒక పార్ట్నర్షిప్, ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఒక కంపాటబిలిటీ, ప్రేమ అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో నా రిలేషన్షిప్లో ఉండే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఖచ్చితంగా 2026లో రియూనియన్ అనేది జరుగుతుంది. కానీ ఒక డిఫరెంట్ డైరెక్షన్లో జరుగుతుంది. ఒక జాబ్ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ మీరిద్దరూ కలిసికట్టుగా పనిచేస్తారు, ఒక టీం వర్క్ అనేది చేస్తారు. ఒకవేళ లేదు మేడం మేము ఏ జాబు చేయటం లేదు, మేము ఇంట్లోనే ఉంటాము అంటే కనుక ఏదో ఒక సామాజిక సమస్య ఒకటి మీరు తీసుకొని ఇద్దరు కలిసికట్టుగా పనిచేయడం, ఏదైనా ఒకవేళ రాజకీయాల్లో కానీ ఏదైనా కానీ మీరిద్దరూ కలిసి ఒక గుడి నిర్మాణం కానీ ఏదో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో దానివల్ల మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు, కలిసికట్టుగా పనిచేస్తారు. తర్వాత మీ ప్రేమ అనేది కూడా ఒకరికొకరు వ్యక్తం చేసుకుంటారు అనేది అయితే నాకు ఈ వచ్చిన టారో కార్డ్స్లో కనిపిస్తుంది. ఓకేనా? సో ఇదండి ఈ వాల్ట్ రీడింగు. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే ఇది ఒక షార్ట్ రీడింగు, కానీ నేను లైవ్కి అయితే వస్తాను ఖచ్చితంగాను. అప్పుడు మీ క్వశ్చన్స్ అనేవి నేను క్లారిఫై చేస్తాను. ఓకేనండి? అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. బాయ్.